రైట్, హైదరాబాద్లో పరిస్థితి ఇలా ఉంటే ఇటు నల్గొండలో కూడా పెట్రోల్ బంకుల దగ్గర అదే సిచ్యువేషన్ మనకు కనిపిస్తోంది. పెట్రోల్ దొరుకుతుందో లేదో, మళ్ళీ ఈ సమ్మె ఎన్ని రోజులు ఉంటుందో అన్న టెన్షన్తో అందరూ బంకులకు క్యూ కడుతున్నారు, ఫుల్ ట్యాంక్ చేయించుకుంటున్నారు.
స్వామి, ఏం లేదు, ఈ డ్రైవర్లకి ఇబ్బంది, చాలా ఇబ్బంది జరుగుతుంది. ఈ డ్రైవర్ల సమస్య పైన ఏదైతే జియో చేయాలనుకుంటున్నారో అమిత్ షా మరియు మోడీ గారు, అదైతే కరెక్ట్ కాదు. ఎందుకంటే మేము ఉన్న సమస్యలే మేము ఇక్కడ గతి లేక ఇక్కడ ఏం చేయలేక వచ్చి ఇక్కడ డ్రైవర్ డ్యూటీ చేస్తుంటే మా దగ్గర పది లక్షలు అనేది ఎక్కడ ఉంది, కేసులు అనేది పది పదేళ్ళు జైలు శిక్ష అనేది ఎక్కడ అనుభవిస్తామో, మా భార్య పిల్లలు ఏం కావాలో అని మేము కోరుకుంటున్నాము. ఇంకోటి, జియో పాస్ కాకముందే ఏదున్నా కూడా మీరు దయచేసి ఈ పంపు డీలర్లే కానీ అన్నే కానీ దయచేసి అందరు మాకు మద్దతు చేయాలనుకుంటున్నాము. ఈ ట్యాంకర్ డ్రైవర్లు అందరూ మొత్తం శాంతియుతంగా చేస్తాము. ఎక్కడ ఇక్కడ ఆస్తి ధ్వంసాలు కానీ ఎక్కడ అద్దాలు కానీ ఇట్లాంటివి ఏం చేయట్లేదు. మా మా సొంతంగా సొంత నిర్ణయంతో ఆస్తి దంతం ఏం చేయకుండా శాంతియుతంగా మేము ఆపుకుంటున్నాము. ఇక్కడ చెర్లపల్లిలో ఉన్న ఐదు డిపోలు ఏదైతే గ్యాస్ ఉందో, హెచ్పీ గ్యాస్ ఉందో, ఇండియన్ ఆయిల్ గ్యాస్ ఉందో, బీపీసీ గ్యాస్ ఉందో, ఇండియన్ ఆయిల్ ఉందో, ఇవన్నీ శాంతియుతంగా బంద్ చేయాలనుకుంటున్నాము. మేము ఓనర్ల దగ్గర పనిచేస్తే ఓనర్ మాకు గ్యారంటీ ఇవ్వగలుగుతా అంటే మేము చేయడానికి మేము రెడీగా ఉన్నాము.
ఇక నల్గొండ జిల్లాలో పెట్రోల్ బంకుల సిచ్యువేషన్ ఎలా ఉందో మరింత సమాచారం మా సీనియర్ కరస్పాండెంట్ రేవన్ అందిస్తారు.
కేంద్ర ప్రభుత్వం నూతనంగా తీసుకువచ్చినటువంటి మోటారు వాహనాల సంహిత చట్టాన్ని నిరసిస్తూ ట్రక్కు డ్రైవర్లు దేశవ్యాప్తంగా ఆందోళన చేపట్టారు. దీంతో ఎక్కడికక్కడ కూడా ఆయిల్ ట్యాంకర్లు అయితే నిలిచిపోయినటువంటి పరిస్థితి. దీంతో అంటే ఇంధన సరఫరా ఉంటుందో లేదో అన్న ఆందోళనతో వినియోగదారులు పెద్ద ఎత్తున పెట్రోల్ బంకులకైతే బారులు తీరినటువంటి పరిస్థితి కనిపిస్తోంది. మనం నల్గొండ పట్టణంలో ఉన్నటువంటి ఒక పెట్రోల్ బంకులో ఉన్నాం. ఇక్కడ చూడవచ్చు, ఇప్పటికిప్పుడే పెద్ద ఎత్తున వాహనాలు అయితే ఇక్కడికే చేరుకున్నటువంటి పరిస్థితి. పెట్రోల్ కోసం క్యూ లైన్లో టూ వీలర్స్ కూడా ఉన్నటువంటి పరిస్థితి మనం చూడవచ్చు. ముఖ్యంగా అంటే ఏదైతే అంటే కొత్త మోటార్ చట్టాన్ని నిరసిస్తూ ట్రక్కు డ్రైవర్లు అయితే ఆందోళన చేస్తున్నారు. ఈ ఆందోళనలో భాగంగా సూర్యాపేట సమీపంలో ఉన్నటువంటి దురాజ్పల్లి ప్రాంతంలో హెచ్పిసిఎల్ టెర్మినల్ వద్ద కూడా దాదాపు ఐదారు వందల ఆయిల్ ట్యాంకర్ల డ్రైవర్లు అయితే ఆందోళన చేస్తున్నారు. దీంతో ఎక్కడికక్కడ కూడా ఆయిల్ సరఫరా అయితే నిలిచిపోయినటువంటి పరిస్థితి. ఆ హెచ్పిసిఎల్ టెర్మినల్ నుంచి దాదాపు ఐదారు జిల్లాలకు కూడా అక్కడి నుంచే ఇంధన సరఫరా జరుగుతుంది. ముఖ్యంగా నల్లగొండ, ఖమ్మం, వరంగల్, కరీంనగర్ ప్రాంతాలకు కూడా ఇక్కడి నుంచి ఆయిల్ సరఫరా అవుతుండడంతో ఒక్కసారిగా నిలిచిపోయే ప్రమాదం ఉంది. దీంతో ఎవరైతే వాహనదారులు ముందు జాగ్రత్తగా పెట్రోల్ కోసం అయితే వాహన టూ వీలర్స్ తోటి పెట్రోల్ బంక్ అయితే వచ్చినటువంటి పరిస్థితి మనకు కనిపిస్తుంది. మనతో పాటు కొంతమంది టూ వీలర్స్ ఉన్నారు. చెప్పండి, ఎందుకు వచ్చావు, ఏంటి?
పెట్రోల్ ట్యాంకర్లు అన్నీ బంద్ అవుతున్నాయని ఇక అందుకే ఆందోళన పడి మేము వచ్చి నింపుకుందాం పెట్రోల్ అని వచ్చినాము. ఇక నాలుగు రోజులు అయితే ఈ ధరలు పెరుగుతున్నాయి, మళ్ళా కూరగాయల ధరలు కూడా పెడతట్టుంది. ఆ టీవీలో చూసి అందరు ఊరికొస్తారు. సమ అందుకే.
మొత్తం మీద ఏదైతే ట్రక్ డ్రైవర్ల సమ్మెతోటి పెద్ద ఎత్తున ఆయిల్ సరఫరా లేకపోవడంతో కొరత ఏర్పడే అవకాశం ఉందని భావించినటువంటి వాహనదారులు అయితే పెద్ద ఎత్తున ఇక్కడ చేరుకున్నటువంటి పరిస్థితి కనిపిస్తూ ఉంది. ఒక్కొక్కరు కూడా ఇక్కడ ఏదైతే పెట్రోల్ బంక్ సిబ్బందితో కూడా వాగ్వాదం దిగుతున్నారు. తమకు పెట్రోల్ పోయాలని చెప్పి కూడా డిమాండ్ చేస్తున్నటువంటి పరిస్థితి. అయితే ఇప్పటికే దాదాపు ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా, దాదాపు రాష్ట్ర వ్యాప్తంగా కూడా చాలా పెట్రోల్ బంకుల్లో కూడా ఇదే రకమైన పరిస్థితి కనిపిస్తూ ఉంది. కొన్ని పెట్రోల్ బంకులు అయితే ఇప్పటికే నో స్టాక్ బోర్డులు కూడా దర్శనమిస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తూ ఉంది. దాదాపు అంటే ఒక ఇది ఇప్పుడున్నటువంటి పెట్రోల్ బంకుల్లో ఉన్నటువంటి నిల్వలు అయితే సాయంత్రం వరకు కానీ రాత్రి వరకు వరకు మాత్రమే వచ్చే అవకాశం ఉన్నట్టయితే అవకాశం ఉందని చెప్పి ఇక్కడ ఉన్నటువంటి పెట్రోల్ బంక్ నిర్ నిర్వాహకులు అయితే చెప్తున్నట్టు పరిస్థితి కనిపిస్తుంది. మనం చూడవచ్చు ఇక్కడ కూడా పూర్తిగా ఇక్కడ ఉన్నటువంటి డీజిల్ అయిపోవడంతో దీన్ని కూడా నిలిపివేసినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. కేవలం ఇక్కడ ఉన్నటువంటి బంకుల్లో కేవలం కొద్ది మాత్రమే నిల్వలు ఉండడంతో టూ వీలర్స్కి అయితే అంటే పెట్రోల్ పోస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తూ ఉంది. ఏదేమైనప్పటికీ కూడా ఈ పెట్రోల్ సరఫరా, డీజిల్ సరఫరా నిలిచిపోవడంతో టూ వీలర్స్ అయితే ఆందోళన చెందుతున్నారు. ముఖ్యంగా ఇదే ట్రక్ డ్రైవర్ల సమ్మె మరో రెండు మూడు రోజుల పాటు కొనసాగితే మాత్రం అంటే కూరగాయల ధరలు, నిత్యావసర సరుకుల ధరలు కూడా పెరిగే అవకాశం ఉందన్న ఆందోళన కూడా వినియోగదారులు అయితే వ్యక్తం చేస్తున్నటువంటి పరిస్థితి. ఇది పెట్రోల్ బంకులో ఉన్నటువంటి తాజా పరిస్థితి. కెమెరా పర్సన్ కుశల్తో రేవన్, టీవీ నైన్, నల్గొండ.